Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది అన్న విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అసలు ఇవాళ ఎపిసోడ్ ఏంటి, అసలు ఏం జరిగింది, అసలు ఏం జరగబోతుంది, నాకేం అర్థం కాలేదు. అక్కడ స్ట్రాంగ్గా షాక్ అయిపోయి ఉన్నాను అనమాట.
జనాలు చాలా ఊహించుకున్నారు, ఎప్పుడు వస్తుందా శనివారం అని చాలా ఎక్కువ ఊహించుకున్నారు. అది ఫుల్ఫిల్ అయ్యిందా అంటే అవ్వలేదనే చెప్పాలి, నో డౌట్. అలా అని చెప్పేసి మాట్లాడుకునేంత టాపిక్ లేదా అంటే ఉంది. ఇక్కడ రెండు విషయాలు చెప్తాను. నాకు సారు తగ్గుతావా లేదా అని అంటారు, సమస్య లేదు తగ్గేదేలే అంటది సంజన. సారీ చెప్తావా లేదా అని, సమస్య లేదు సారీ చెప్పే ప్రసక్తే లేదు అంటారు. ఇంటికి వెళ్ళిపోతావా అంటే లేదు ఇక్కడ దాకా కష్టపడ్డాను అంటారు. మరో పంచాయి నిన్ను ఎవరైతే సేవ్ చేశారో వాళ్ళు ఏం చెబితే అంత అంటే అక్కర్లేదు నాకు మీ భిక్ష, వెళ్ళిపోతాను అంటది. బాగుంది ఈ ఇద్దరి కాంబినేషను, ఎవరూ తగ్గలేదు. ఒక పక్క సారీ చెప్పించడానికి ఆయన తగ్గలేదు. నేను సారీ చెప్పను, నేను చేసింది ఏంది తప్పు, నా దాంట్లో ఇంటెన్షన్ లేదు, నాకు జరిగిన అన్కంఫర్ట్ జోన్, నాకు ఏదైతే కంఫర్ట్ కలగలేదో అదే ఉన్నది అంతే తప్ప నా మాటల్లో ఎక్కడా ఇది లేదు అని తగ్గలేదు, నో డౌట్ అందులో. అలా అని ఎమోషనల్ కూడా అవ్వలేదు. అట్లా అని చెప్పేసి ఎక్కడా కూడా తను ఆ ఫేస్లో ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ని కోల్పోలేదు. ఆమె తన స్టాండ్ మీద తను నిలబడిన విధానాన్ని మాత్రం మెచ్చుకోవాలి. వెళ్ళమన్నప్పుడు కొంత నేను ఉండాలని కూడా తాపత్రయం కనపడింది, కానీ సారీ చెప్పే ఇంట్రెస్ట్ మాత్రం చూపించాల. ఎప్పుడైతే నలుగురు చేతిలో పెట్టారో అప్పుడు ఎమోషన్ అయింది, నాకు వద్దు ఈ భిక్ష, నేను వినలేను ఇంకా, ఇన్నిసార్లు మీకోసం మా కోసం మా కోసం ఉన్నారు మా కోసం ఉన్నారు, నా భిక్ష నాకు వద్దు అని చెప్పేసి వెళ్ళడానికి సిద్ధపడింది. వెళ్ళే మనిషిని ఆపడానికి నాకు సార్ గట్టిగా ప్రయత్నించారు. అలాగే నాకు సార్ గట్టిగా ఆయన కూడా స్టాండ్ తీసుకున్నారు. అమ్మా అన్కంఫర్ట్ పక్కన పడేసాయి, కానీ నువ్వు అన్న మాట తప్పు, ఆ మాటలో క్యారెక్టర్ అసాసినేషన్ ఉంది. చాలామంది చెప్తూ ఉంటారు ఇప్పుడు, అమ్మ మాలో మేము చెప్పిందే చేశాము, మేము చూస్తూనే ఉన్నాము, మా కళ్ళ కనపడింది చెప్పింది, అందులో తప్పేముందని చెప్పేసి చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఓకే, అది మన పర్సెప్షన్. కానీ ఏంటంటే కొన్ని మాటలు అవి రైటా రాంగా, తప్ప నిజమా అబద్ధమా ఇవి కావు. కొన్ని మాటలు మనకి మంచిది కాదు, తనకి మంచిది కాదు, ఎదుటి వ్యక్తులకి మంచిది కాదు, మంచిది కాదు.
మన నోటి నుంచి రావటం మంచిది కాదు.
అలానే అవి ఎక్కడ పడి అదే అవి అవతల వ్యక్తుల యొక్క వాళ్ళను కూడా ఇబ్బంది పెడతాయి. అలానే కొన్ని అదే అంటున్నాం కదా, మనం సమాజంలో బతుకుతూ ఉన్నాము, కరెక్టే. చాలా మంది చెప్తున్నామే, మేము చూస్తున్నాము, ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, అసలు ఏంటి అసలు అది వరస్ట్ కదా, మీరు ఏం అర్థం కావటం లేదా, ఎలా తప్పు అయ్యింది, ఇవన్నీ అంటుంటారు. కరెక్టే, అవన్నీ కరెక్టా కాదా అదొక పెద్ద డిబేట్, అది ఇంకొక వేరే అదే. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనం చూసే విధానంలో ఉంటుందన్నమాట. అలా అని చెప్పి ప్రతీది మనం కొన్ని మాటలు అనేవి ఆ ప్రొటెక్ట్ చేసే విధానం ఏదైతే ఆ ప్రొజెక్ట్ అయ్యే విధానం, ఆ మాట తీరు అన్నది ఆ మాటలో చాలా ఉంటుంది అనమాట. దానివల్ల కొంత అనే వాళ్ళకి ఇబ్బంది ముందు, అలానే వినే వాళ్ళకి ఇబ్బంది మనం, అలానే చూసేవాడికి కూడా ఇబ్బంది. నాకు సారి వాళ్ళు అదే చెప్పారన్నమాట, క్లియర్గా అదే చెప్పారు. సో బాగుంది వాళ్ళిద్దరి కాంబినేషన్. సో సంజనా గారు నిలబడ్డ సెల్ఫ్ రెస్పెక్ట్గా నిలబడ్డ విధానం నచ్చింది నాకు. నాకు సార్ కూడా లేదమ్మా నువ్వు తప్పన్నావు, నువ్వు ఆ మాట అనకుండా ఉండాల్సింది, అది కరెక్ట్ కాదు కదా, ఒక ఇద్దరు పిల్లలని ఇద్దరిని అంత డైరెక్ట్గా నువ్వు ఆ మాట ఎలా అంటావు అన్నది, అది ఆయన కూడా గట్టిగానే నిలబడ్డారనిపించింది. ఇప్పుడు నీకేమనిపించింది అంటే నేను కొన్ని విషయాలు చెప్తాను. అక్కడ అందరూ తప్పు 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 తప్పు, మాకు కలగలేదు మాకు కలగలేదు, ఆడియన్స్ కూడా కలగలేదు అంటే గట్టిగా నువ్వు తప్పు చేసావు అన్న ఒక విషయాన్ని ఆ అమ్మాయి సంజనా గారికి తెలియాలి అన్న ఇది. అయినా కూడా సంజనా గారు ఎందుకని ఇంతకుముందు ఎప్పుడో చాలా సందర్భాలలో ఏ చంద్రను టక్కని సారీ చెప్పేవాడు, వెంటనే ఈజీగా కనెక్ట్ అయ్యేవాడు, అంటే పెద్దగా ఆలోచించేవాళ్ళు కాదు సారీ చెప్పడానికి. మేబీ నా ఇంటెన్షన్ రాంగ్ సార్, అంటే నా ఇంటెన్షన్ ఇది సార్, నా పదం నాకు తెలియలేదేమో, నేను అలా ఎప్పుడు అనుకోలేదు సార్, అలా అనుకున్నారు మీరు తప్పని చెప్పేవాడు. ఈసారి ఎందుకు సంజనా గారు అంత ఎక్కువగా ఒక సారీ చెప్పడానికి ఏంటి ఆమె ప్రాబ్లం, ఆమెకి ఎందుకు అంత స్ట్రాంగెస్ట్ సవాల్ నిలబడగలిగారు, ఏమనిపించింది?
ఆమె సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోకుండా ఉండడానికి సారీ చెప్పలేదు అన్నదైతే ఒక మాట కరెక్ట్ అయితే, ఆమెని దగ్గర దగ్గర హౌస్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు టార్గెట్ చేశారు. ప్రతి ఒక్కళ్ళు టార్గెట్గానే మాట్లాడతారు. ప్రతి ఒక్కళ్ళు అసలు ఆమె అంటే ఏంటి ఈ మాట మనం వినాలా అన్న రేంజ్లోనే ఉంటారు హౌస్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా. సాక్రిఫైస్ చేసి సాక్రిఫైస్ చేసాం చేసామని చాలాసార్లు వాళ్ళే చెప్పుకొని మీకు అనవసరంగా చేసాం, మీకు అనవసరంగా చేసామని చెప్పింది వాళ్ళే. మళ్ళీ ఈరోజు మేము చెప్పలేదు చెప్పలేదు అన్న మాట వాస్తవమే. మీరు 100 చెప్పండి, కానీ మనం ఆ రోజు సంజనా గారు నామినేషన్స్లో ఏదైతే మాట్లాడారో దాని గురించి 2-3 వీడియోలు చేసినా కానీ మేము ఒకటే చెప్పాం, ఆమె మాట్లాడిన మాట తప్పు. ఎందుకు తప్పు? అది అందరూ చూస్తున్నారు అన్నారు, మీరే అందరికి తెలిసిందే అన్నారు. ఓకే, అలాంటప్పుడు నీ నోట్లో నుంచి రావాల్సిన అవసరం లేదు, సంజనా గారి నోట్లో నుంచి రావకుండా మిగతా వాళ్ళు చూస్తున్నారు కానీ వదిలేయాలి, అది క్యారెక్టర్ మీద చేసినట్టే అని మనం మాట్లాడుకున్నాం, అది తప్పులేదు. కానీ ఈరోజు ఆమె ఎప్పుడైతే బిగ్ బాసే కోరుకోవట్లేదు మిమ్మల్ని ఉండాలి అని అన్న టైంలో లేదు సార్ నేను కష్టపడి వచ్చాను అని చెప్పేసి అన్నారు. తర్వాత మరి ఎందుకు బతిమలాడారు? మరి సంజనా గారిని వెళ్ళిపోనివ్వచ్చు కదా, మరి సంజనా గారు ఉండాలి, ఉండమ్మా, నువ్వు అక్కడమ్మా, నువ్వు ఇక్కడి నుంచి వచ్చావమ్మా అని ఎందుకు అడిగారు? ఏ ఉద్దేశంతో అడిగారు? వెళ్ళిపోతానని చెప్తుంది కదా, పంపించేయాల్సింది. ఆమె సెల్ఫ్ రెస్పెక్ట్తో వెళ్ళిపోయేది, ఆమె ఆలోచన. ఆమె ఆ రోజు కూడా నామినేషన్ జరిగిన తర్వాత కూడా నేను సారీ చెప్పను, నేను తప్పు మాట్లాడలేదు, నేను సారీ చెప్పను. ఆమె తప్పు మాట్లాడింది ఏంటి అని అంటే అక్కడ ఆమె చూసింది నీ నోటి నుండి చెప్పాల్సిన అవసరం లేదు, వేరే వాళ్ళు చెప్తే నువ్వు మామూలుగా చెప్పుకో, నామినేషన్ పాయింట్ తేవద్దు.
అంటే ఇక్కడ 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 రెండు రకాలు ఏంటంటే చూసిన విధానానికి చెప్పిన మాటకి పొంతన లేదు అక్కడ. నాకు సార్ అంటారు ఇవాళ, అమ్మా నువ్వు ఇలా ఆయిల్ కాపు చేసుకున్నావు ఇక్కడ నీకు నచ్చలేదంటే అక్కడ ఏమంటుంది అమ్మ నాకేం అనిపించలేదు. అక్కడ ఎందుకని రిలేషన్కి ఒక పేరుంది అక్కడ.
అప్పుడు అక్కడ రిలేషన్కి ఒక పేరు ఉంది. అలానే Tanuja కి Bharani మధ్య రిలేషన్ ఒక పేరు ఉంది. సేమ్ అట్లా దివ్యాకి Bharani గారి మధ్య కొంత మళ్ళీ డిబేట్ వచ్చింది. ఇక్కడ ఏమవుతుందంటే మనం పర్సెప్షన్లో కూడా రిలేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తున్నాం. ఆమె అక్కడ చాలా సందర్భాలలో వాళ్ళిద్దరిని క్లోజ్నెస్గా చూసి వీళ్ళు ఏంటి అసలు వీళ్ళిద్దరు ఇంత క్లోజ్గా ఉన్నారేంటి, ఫ్రెండ్సా, ఇదా, లవ్వా, గివ్వా అని ఆమె చాలా సందేహాలు ఉన్నాయి అక్కడ. అంటే వాళ్ళ ఎక్కడో ఆమె వాళ్ళ ఆ క్లోజ్నెస్ అన్నది తనకి ఎక్కడో కొంత ఇబ్బంది అనిపించింది. ఈ ఇబ్బంది అన్నది ఎలా అనిపించింది, ఏ పర్సెప్షన్ అనిపించింది అన్నది ఆమె సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయిందేమో. ఒక మాట అనేసింది, ఆ మాటలో తన ఇంటెన్షన్ ఏంటి అన్నది ఆమె చాలా క్లియర్గా చెప్పలేదు. నేను ట్రై చేస్తాను ఒకసారి, అంటే ఆమె ఏం ఇంటెన్షన్తో చెప్పుండొచ్చు అని నేను ట్రై చేస్తాను. నేను ఇక్కడ నెంబర్ 1 తన పర్సెప్షన్ ఆఫ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, డెమన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి ఉండొచ్చు. అలానే అదే రీతుకి సంజనా గారు చాలా ఇష్టం, చాలా. ఒక రోజు నామినేషన్ చేసిందని చెప్పేసి చేశారని చెప్పి వెళ్ళి వెయిట్ చేస్తారు. అమ్మా నాకు వేరే దారి లేదమ్మా, నాకు ఇంకా చెప్పుకోవాలి కాబట్టి చెప్పుకున్నానమ్మా, నువ్వు నా కోసం ఇచ్చేసావని చెప్పి వెయిట్ చేస్తారు. మరి అదే సంజనా గారు ఎందుకు అది చేశారంటే నెంబర్ 1 డెమన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ తన పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఆ రోజు వాళ్ళిద్దరు కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకున్నప్పుడు ఇది బయటకు నెగిటివ్గా వెళ్ళొద్దని చెప్పింది కూడా ఆమె అక్కడ.
అవును,
సో ఇవన్నీ ఏంటంటే ఇద్దరు పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమె జనాలకి ఆమె ఏ పర్సెప్షన్లో చూసారంటే ఆమె బయట జనం ఏమనుకుంటున్నారు, ఎలా అనుకుంటారు మీ గురించి, అది ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తూనే అక్కడ అన్కంఫర్ట్గా ఉన్నది అని ఒక పర్సెప్షన్ చెప్పగలిగారు అక్కడ.
అది కూడా కాదు.
కానీ అక్కడ కంపల్సరీగా కొంత డెమన్కి ఫేవరబుల్గా ఆ డెమన్ అనే ఆ అబ్బాయి మీద ఉన్న ఒక పాజిటివ్ ఏదైతే ఉందో ఆ పాజిటివ్ ఇంటెన్షన్లోనే మేబీ మీ ఇది ఇద్దరికి మంచిది కాదు, తనకి మంచిది కాదు, నీకు మంచిది కాదు, అట్లానే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తను ఏదో చెప్పాలనుకున్నారు, నాకు అన్కంఫర్ట్గా ఉంది, మీరు అలా ఉంటున్నారు ఒక ఫ్రస్ట్రేషన్. దానికన్నా ముందు ఏంటంటే వరుస పెట్టి నామినేషన్లు వేయటం.
అదే అసలు మెయిన్ ఆమెకి ఇన్ని మాటలు రావటానికి, ఇన్ని మాట ఇప్పుడు కూడా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఆమె మాట్లాడిన మాటలు కరెక్ట్ కాదు. కానీ ఆ మాటలు రావటానికి గల కారణాలు మెయిన్గా ఆమెని విపరీతమైన టార్గెటింగ్. ఆ అమ్మాయి అసలు మామూలు కంటిన్యూగా వేరే ఎవ్వరూ లేనట్టు ఆ అమ్మాయి 24/7 ఆమె మీదే పడింది, అది అయిపోయింది. ఆమెని 24 హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా అదే విషయం, ఈ మాట ఎందుకు వినాలి, ఈమె అలా చేస్తుంది, ఈమె ఇలా చేస్తుంది, ఇదే సొన ఇదే రద్దులు అందరూ అదే పనిలో ఉన్నారు. ఇక ఒక మనిషికి ఈరోజు నాకు అసలు మైండ్ బ్లాక్ అయిన విషయం ఏంటి అని అంటే, మళ్ళీ అదే నలుగురిని లేపి ఆమె ఉండాలా లేదా అని వాళ్ళు డిసైడ్ చేయాలంట. ఎందుకు డిసైడ్ చేయాలి అసలు? ఇవన్నీ కాదు, ఆమె హౌస్లో నుంచి వెళ్ళిపోయి స్టేజ్ మీద నిలబడటానికి కారణం ఎవరు? ఆ హౌస్ మేట్సే కదా, వాళ్ళే కదా ఆమె వెళ్ళిపోవాలి.
ఆడియన్స్ ఏమైనా పంపించారా? ఆడియన్స్ పంపిస్తే మీరు తీసుకెళ్ళి లోపల వీళ్ళు సాక్రిఫైస్ చేసి లోపలికి వచ్చిందా? కాదు కదా. హౌస్లో ఉన్న వాళ్ళు మీరే నామినేట్ ఇచ్చేసా పంపించేశారు బయటికి. అది పంపించేసిన తర్వాత ఏదో గేమ్లా పెట్టాలని నువ్వు సాక్రిఫైస్ చేస్తే ఈమె వస్తుంది, నువ్వు సాక్రిఫైస్ చేస్తే ఆమె వస్తుంది అని చెప్పి చేపించేశారు. ఆ రోజు నుంచి ఆమె నెత్తి మీద సాక్రిఫైజ్లని అదని ఇదని ఆ ఇదని ఎన్ని రుద్దారంటే ఆమె గేమ్ సగం నాశనం అయిపోవడానికి కారణం ఈ సాక్రిఫైస్లే.
ఇంకొకటి ఇక్కడ ఒకటి ఆలోచించాలండి, మనము మాటలు అంటారా అనొచ్చా లేదా అనేది ఏంటంటే, ఒకటి కన్ఫర్మ్గా మనము నేషనల్ ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు మన పర్సెప్షన్లో మనం చూస్తున్నప్పుడు మనకు కొన్ని భావాలు ఉంటాయి, అభిప్రాయాలు ఉంటాయి. ఆ అభిప్రాయాన్ని వెళ్ళబుచ్చటంలో నా ఫీలింగ్ నేను చెప్పుకున్నానని చెప్పుకోవడంలో తప్పేం లేదు. కానీ కొన్ని మాత్రం మనం అది కరెక్ట్గా పూర్తిగా తెలుసుకోకుండా అంత ఏంటంటే వాళ్ళు సెలబ్రిటీలు, వాళ్ళు వాళ్ళ ప్రపంచంలో మనం లేవు, మన ప్రపంచంలో వాళ్ళు ఉండరు, వాళ్ళకే తెలుసు ఇవన్నీ బాగా. కాబట్టి కొంత ఆ సంయమనం పాటించాలన్నమాట. కానీ అవి ఏంటంటే వరుసగా ఈ నామినేషన్లు కావాలని లాగుతున్నారు నన్ను, నేను ఉంటేనే కొంత వాళ్ళు సేఫ్లో ఉంటారని చెప్పి ఒక ప్లాన్డ్గా స్ట్రాటజికల్గా నా మీద పడుతున్నారు వీళ్ళు అనే ఒక ఇంటెన్షన్ అర్థమైంది ఆమెకి. అందుకని ఆ ఫ్రస్ట్రేషన్లో ఆమె ఏం చెప్పుకోవాలో తెలియక క్లియర్గా నేను చూసింది, నాకు ఒక్క నిమిషం నా కంఫర్ట్ ఇదైందని అలా అని చెప్పేసి ఇక్కడ మనం కంప్లీట్ ఆమె రైటు అని చెప్పను నేను, అట్లానే రీతుది తప్పు అని చెప్పను.
సరే ఇప్పుడు ఆ అమ్మాయి కూడా అదే అంటున్నాం,
ఎందుకంటే రీతు ఇన్ని మాటలన్నది, ఎన్ని మాటలు మాధురి గారు వచ్చినప్పుడు ఎలా అన్నారు, వైట్ కార్డు వచ్చినప్పుడు ఎంత అన్నారు, స్టామ్స్ ఏదో వాళ్ళందరూ బయట నుంచి గెస్ట్లు వచ్చినప్పుడు ఏమన్నారు. కానీ చిట్ట చివరి దాకా వాళ్ళ మధ్య ఉన్న ఒక బాండింగ్ ఏదైతే ఉందో దానికోసం వాళ్ళు అలా స్టిక్ అయి ఉన్నారు. మేబీ అది మనకి కొంతమంది వేడి కనిపించి ఉండొచ్చు, కానీ కొంతమందికి అది అందులో మంచి కూడా చూస్తుండొచ్చుగా. అంటే మనుషులందరూ ఒకేలా ఉండంగా మనం అంటే చూసేవాడు తప్పు అని హక్కు మనకు కూడా లేదుగా. ఇప్పుడు నాకు నచ్చిందని చెప్పేసి నువ్వేం మనిషి రా, అసలు నువ్వేం చూస్తున్నావు, నీ మనిషే కాదా అని హక్కు మీకు లేదు. అలానే మీకు నచ్చలేదు అని చెప్పేసి నేను మిమ్మల్ని అడిగే హక్కు లేదు. అది మన పర్సెప్షన్స్ వేరు, మన ఆలోచన విధానం వేరు, ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క రకంగా ఆలోచిస్తాం. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని స్టేట్మెంట్స్ అనేవి ఈ రోజు కొద్దో గొప్ప సంజనా గారికి తన ఆటలో ఏదైనా డాట్ ఉందంటే తనకు తెలియకుండా వచ్చిన ఈ పదాలే ఆమె ఆటను కొద్దిగా తీస్తాయి.
అదే ఆమె ఆట పోవటానికి ఇలాంటి డాట్సే, ఆ డాట్స్ రావటానికి కూడా ఈ డాట్సే వీళ్ళే.
కానీ
ఎందుకంటే మేము అలా చేసాము, మేము ఇలా సాక్రిఫైస్ చేసాము, మేము అలా చేసాము. ఇప్పుడు చాలా మంది అక్కడ లేపి వాళ్ళని అడిగితే నీకు తప్పు అనిపించలేదా, మీకు తప్పు అనిపించిందా, మీకు తప్పు అనిపించిందా అని చెప్పేసి అందరిని లేపి అడిగారు కదా.
మీకు
మాకేం తప్పు అనిపించలేదు, మాకేం ఇన్కన్వీనియంట్ లేదు అని చెప్పేసి అన్నారు కదా.
మీ అందరికీ తెలియని ఒక విషయం చెప్తాను చూడండి. ఎందుకు ఇప్పుడు తను ఏం చెప్తుందంటే అందరూ కలిసి ఆ అమ్మాయి ఆమె ఇది చేశారు ఇది చేశారని. అసలు మీ అందరికీ తెలియని ఆట ఎప్పుడో మొదలుపెట్టారు ఆడియన్స్, అక్కడ ఆ కంటెస్టెంట్స్. మొదటి 3 వారాలలో ఆల్మోస్ట్ గేమ్ మొత్తం ఆమె ఆడిచ్చింది, కూర్చొని ఆడిచ్చింది ఆమె. వచ్చిన చాలా మంది హింట్స్ కూడా సంజనా గారు, సంజనా గారు, సంజనా గారు. ఎప్పుడైతే సంజనా గారికి బయట బాగుందని తెలిసిందో అప్పుడే అసలైన ఆట మొదలుపెట్టారు. ఆమెని బ్యాట్ చేయడానికి రకరకాల సిచ్యువేషన్స్ ని క్రియేట్ చేశారు.
ఆమె ట్రిగర్ చేశాడు
ఆమెను ట్రిగ్గర్ చేశారు, ట్రాప్లో పడేశారు, ఆమెను వాష్అవుట్ చేశారు. ఇది లాజికల్ మామూలు గేమ్ అది. అందులో చాలా న్యాచురల్గా బిగ్ బాస్లో ప్రతి సీజన్లోనూ జరిగే ప్రక్రియ అది. మీరు కావాలని చూడండి, Tanuja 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 అని పేరు వచ్చిన తర్వాత తనుజాని ట్రిగ్గర్ చేశారు. తనుజాని తీసుకెళ్ళేసి రేషన్ కార్డుగా వేసేసి రేషన్ మేనేజర్గా చేసేసి, సారీ Tanuja కిచెన్లో పెట్టి తనుజాని బాగా ట్రిగ్గర్ చేసేసి చేశారు.
రేషన్ మేనేజర్.
మీరు దివ్య కూడా చూడండి, బయట నుంచి వెళ్ళిన తర్వాత దివ్య చేసిన పని కూడా అదే. తనుజాని టార్గెట్ చేసుకొని తనుజాని ఎట్లా అయినా సరే తనలో నుంచి తీసుకురావాలని ట్రై చేస్తారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా టాప్లో ఉండే వాళ్ళని ఎట్లయినా చెడగొట్టాలని ఒక ప్రయత్నం ఆటోమేటిక్గా ఉంటుంది. అది కొంతమంది దాన్ని హ్యాండిల్ చేస్తారు, కొంతమంది ట్రాప్లో పడిపోయి వాళ్ళ ఆటను వాళ్ళు కోల్పోతారు. అదే జరిగింది సంజన గారు. కానీ గొప్ప విషయం ఏంటంటే ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో తనకి సపోర్ట్గా నిలబడ్డారు చాలా మంది, తనకి అండగానే ఉన్నారు. ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్ కూడా మేబీ తనకి వైపుకే టర్న్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే she has shown different emotions, self respect కావచ్చు, తన మాట నేను తప్పు చేయలేదు అని ఒక ఇంటెన్షన్ గట్టిగా నిలబెట్టుకున్న విధానం కావచ్చు, చిట్ట చివరికి సారీ చెప్పడం కావచ్చు. అంటే తను గట్టిగా ఫీల్ అయ్యింది. ఆమె ఏదైతే ఈ వరుస పెట్టి నాకు నామినేషన్లు ఇస్తున్నారనే ఒక ఇది ఆమెకు అర్థమయ్యి వాళ్ళ స్ట్రాటజీలు కొంత ఆమె గట్టిగా నిలబడ్డారు. కానీ ఆమె ఆ సెల్ఫ్ రెస్పెక్ట్లో బాగుంది అంతా, కానీ ఏంటంటే కొన్ని చోట్ల ఇంకొద్దిగా బాగుండేదేమో అనిపించింది అనమాట, తగ్గితే కొంత. కానీ నాకు సార్ కూడా ఆయన కూడా ఎక్కడ తగ్గలేదు, సారీ చెప్పించేదాకా ప్రయత్నం చేశారు, గట్టిగానే ఆమెకి చెప్పడానికి ట్రై చేశారు, చాలా చాలా ట్రై చేశారు. అది మంచిది కూడా షోకి. ఇప్పుడు ఎప్పుడైనా మేనేజ్మెంట్ ఏం ఆలోచిస్తుంది, ఓకే ఇలాంటి రాంగ్ స్టేట్మెంట్స్ పాస్ వెళ్తే జనాలు ఏమనుకుంటారు, ఈ షో గురించి ఏమనుకుంటారు, ఈ షో యొక్క హార్మోనీ ఏమవుతుంది, అలానే ఈ షో యొక్క క్రెడిబిలిటీ ఏమవుతుంది, దాన్ని మనం కట్ చేయాలి కదా అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తారు. అంతే తప్ప ఎక్కువ మంది సంజనాకి సపోర్ట్ చేస్తున్నారనో, ఎక్కువ మంది సంజనా గారు చేసింది రైట్ అంటున్నారనో అని చెప్పేసి ఇచ్చేయకూడదు. అంటే చిన్న ఉదాహరణ చెప్తానండి. ఒకప్పుడు ఒక చిన్న స్కామ్ జరిగితే పాలిటిక్స్లో అమ్మో అనుకునేవాళ్ళు. ఈ రోజు 100 కోట్ల స్కామ్ జరిగితే జనాలు ఏమనుకుంటున్నారు, 100 కోట్లే కదా అనుకుంటున్నారు.
ఇది మామూలేగా.
అది తప్పనమాట.
కానీ ఇక్కడ సంజన విషయం ఇంత ఇష్యూ చేశారు, ఓకే. సాటర్డే వస్తుంది, రెడ్ కార్డు వాళ్ళకి, ఎల్లో కార్డు వీళ్ళకి, ఏమి ఎల్లో కార్డు అసలు ఆ ఇష్యూనే చాలా సింపుల్గా బీప్ సౌండ్ వచ్చింది అని అంటే చాలా సింపుల్గా దాన్ని కొట్టి పడేసి పక్కన పడేసారు. నాకు అర్థం కాదు అసలు ఇష్యూనే లేదు అక్కడ. డెమో అది తప్పు లేదని మనం ఆ రోజు కూడా మాట్లాడుకున్నాం, అబ్బాయి ఇంటెన్షనల్గా చేయలేదని, అది ఓకే. కానీ కళ్యాణ్తో చెప్పాలి కదా, కళ్యాణ్తో మాట్లాడాలి కదా, ఏంటి బీప్ సౌండ్, నువ్వు ఏంటి అంత అగ్రెషన్ అని చెప్పేసి కళ్యాణ్కి కూడా వార్న్ చేయాలి కదా. ఇప్పుడు ముగ్గురు చేసిన దాని తప్పులో సంజన ఒక్కతే తప్ప మిగతా వాళ్ళు తప్పు కాదా? అబ్బాయి కళ్యాణ్ తప్పు కాదా? కళ్యాణ్ది కూడా ఉంది కదా, కళ్యాణ్ కూడా అదే విధంగా అడగాలి, సరిగ్గా అదే వార్న్ చేయాలి, సరిగ్గా ఎలా చెప్పాలి, ఎలా చెప్తే అర్థమైద్ది అన్న విషయాన్ని తెలియజేయాలి కదా.
డెమన్ కష్టాన్ని పొగిడినట్టుగా కనపడింది, అప్రిసియేషన్ కుదిరింది. కానీ మళ్ళీ ఎక్కడో రీతు కన్సర్న్లోనే డెమన్ చూస్తున్నారు, ఎక్కడో మళ్ళీ డెమన్ నువ్వు మాట్లాడతలేదు, నువ్వు స్టాండ్ తీసుకోవా. సంజన గారి విషయంలో కూడా డెమన్ నువ్వు ఎందుకు స్టాండ్ తీసుకోలేదు, తను ఒక స్ట్రక్ అయిపోయాడు సార్, నేను ఇటు పక్క ఈ అబ్బాయిని కొద్దిగా హ్యాండిల్ చేసేసరికి అందరూ ఏందో నేను గట్టి కొడుతున్నట్టుగా పట్టేసుకున్నారు, నాకు అర్థం కాలేదు అక్కడ, అలా నాకు కూడా అర్థం కావ షాక్ అయిపోయాను. మేబీ అది కరెక్ట్ అయి ఉండొచ్చు, ఎందుకంటే ఆ టైంలో ఆ మాట విన్నప్పుడు టక్కని కోపం వచ్చి మీదకి వెళ్ళే అంత ఫ్రస్ట్రేషన్ అబ్బాయికి రాకపోవచ్చు సంజనా గారి మీద, ఎందుకంటే సంజనా గారి పాజిటివ్ ఒపీనియన్ ఉంది. అలానే ఏంటంటే తేరుకునే లోపలే కొంత ఈ పవన్ పట్టుకోవడం ఇవన్నీ అక్కడ ఒక్క పాయింట్ ఆ మాట అనగానే ఎవరికైనా షాక్ అవుతారు కదా.
అక్కడ కూడా సంజనాని బ్యాట్ చేశారు వాళ్ళు. అక్కడ కూడా ఏమన్నారు, ఇవి కావాలని అవి అదే మాట రేపుతుంది, ఎల్లికి కొట్టబోయాడు, ఎల్లి కొట్టబోయాడు, ఇదే మాట చెప్తుంది, ఇదే మాట చెప్తుంది అని ఆడ ఫుల్గా ఇచ్చేశారు. ఈరోజు సంజన చెప్పింది మాటే కాదు, కానీ ఆ రోజు చూడటానికి సడన్గా చూడటానికి అలాగే అనిపించింది. అక్కడ సంజన గారికి అలా అనిపించిందా, పక్కనున్న immanuel కూడా అలాగే అనిపించిందా? immanuel కూడా అలాగే అనిపించిందిగా. సేమ్ అదే సంజన గారు పక్కకి వెళ్ళి మళ్ళీ నువ్వే ఇబ్బంది పడతావురా, నువ్వు బ్యాడ్ హ్యాండ్లింగ్ అని ఒకసారి ఇదయ్యావు అని ఆ కన్సర్న్తో చెప్తే దాన్ని కూడా ఇవి కావాలని గుచ్చుగుచ్చు లేపుతుంది, ఇవి కావాలని ట్రిగర్ చేస్తుంది, వాడిని బాధ పెట్టేటట్టు చేస్తుంది అని చెప్పేసి దాన్ని కూడా నెగిటివ్ చేసేసారు.
జనరల్గా సంజనా గారు ఒక ఇంటెన్షన్ కలిగి ఉంటారు, ఒక ఆమె పర్సెప్షన్లో ఒక ఫీలింగ్ ఉంటుంది ఒక పర్సన్ మీద, ఆమె దాన్ని టక్కని మొహమాట లేకుండా చెప్పేస్తారు బయటికి. అది Tanuja మీద కావచ్చు, ఇంతకు ముందు కళ్యాణ్ మీద కావచ్చు. ఎందుకంటే నామినేషన్ వేసినప్పుడు ఆ ఫ్రస్ట్రేషన్ అయినప్పుడు కొంత ఇబ్బంది ఉంటుంది ఆమెకి. అట్లానే ఇక్కడ కూడా ఏంటంటే డెమన్ పర్సెప్షన్లోనే ఆ మాట అన్నమాట, డెమన్ మీద ఉన్న ఒక పాజిటివిటీ, ఎక్కడో వీళ్ళందరూ కలిసి డెమన్ ఆట తగ్గిస్తున్నారు, గేమ్ ఆడుతున్నారు ఈ అబ్బాయితో, ఈ లవ్ రిలేషన్షిప్ అని, ఈ కంటెంట్ అని ఒక పర్సెప్షన్ ఆమెది. ఆ పర్సెప్షన్ చూసేటప్పుడు ఏంటంటే ఇది, కానీ అక్కడ ఏమవుతుందంటే ఆటని ఆటలా చూడాలి, మనుషుల్ని మనుషుల్లా చూడాలి. అలానే మనం కూడా ఎక్కడ రియాక్ట్ అవ్వాలి, ఏ మాట వాడాలి అన్నది. ఇప్పుడు అవతల వ్యక్తి గురించి మనం ఒక మాట అనగానే మనం అన్న మాటలో రైట్ are రాంగ్గా ఇది కరెక్టే అన్నారనే వాళ్ళు ఉంటారు, అట్లానే ఇలా అంటాం తప్పు అనే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఇది కరెక్ట్ కాదు కదా, ఇలాంటి మాటలు ఉండకూడదు కదా అనుకున్న వాళ్ళు కూడా ఉంటారన్నమాట. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నా కూడా మనం అంటే ఆ పదం అన్న తప్పు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారుగా, ఆ ఛాన్స్ మనం ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి? సో కొంత సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి, కానీ కొన్ని చోట్ల తగ్గి ఉండటం కూడా మంచిదన్నమాట. అది అది ఆమె విలువ పెరిగింది తప్ప తగ్గలేదు. ఈ రోజు ఎపిసోడ్ కూడా కొద్దో గొప్ప కాదు, చాలా వరకు ఆమె వైపే టర్న్ తీసుకుంది ఎపిసోడ్, అంటే ఆమె వైపుకే పాజిటివ్గా మారింది.
అలాగే సుమన్ గారు 24 గంటలు ఇంక సంజన గారేనా? ఆమె వాళ్ళ వైఫ్ వచ్చి చెప్పారు సంజన గారిని వదిలేసేయండి, ఇంకా సంజన 20 ఏది చేసినా సంజన గారే, ఏది చెప్పినా సంజన గారే. అది ఒక ఈజీ టార్గెట్ అయిపోయింది తెలియజేయాలి.
ఆయన సరిగా వినుండం పాపం, ఆయన తెలిసి వాళ్ళ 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 వైపు చెప్పింది.
సార్ సంజనానే టార్గెట్ చేయమని చెప్పారేమో అని అనుకుంటున్నాడేమో ఆయన, నాకు అర్థం కాల. అలానే మరి Tanuja దూరంగా ఉందని చెప్పి, మరి Tanuja దూరంగా ఎందుకు ఉండలేకపోతున్నారు? సరే అదే నాకు సార్ అదే విషయం చెప్పాలి కదా. ఏడి అమ్మాయి 24 గంటలు ఇక సంజనానైనా నువ్వు మార్చు అని చెప్పి చెప్పాలి కదా.
ఇప్పుడు కంటిన్యూగా ఆయన ఇంకా అమ్మాయి ఆమె పేరు తప్ప ఇంకో పేరు ఎత్తట్లేదు. అలాగే గత 4 వారాల నుంచి రీతు ఆమె పేరు తప్ప ఇంకో పేరు ఎత్తట్లేదు. ఇట్లాగా కొంత ఇదయింది. ఇవాళ Bharani గారు దివ్యాకి అండ్ Tanuja కి ఎప్పుడో చెప్పాల్సిన, నాకు సరే వాళ్ళు చెప్పారు మొత్తానికి, ఇది ఎప్పుడో చెప్పాల్సింది, అమ్మా మీకు దండం పెడతాం, మేము చూడలేకపోతున్నాం, టార్చర్ మాకు ఇది, మీరు అవ్వకపోతే మా ఆడియన్స్ మమ్మల్ని బయటికి పంపించేస్తారు అని.
అసలు ఆ గేమ్లో అమ్మాయి ఎందుకు అరిసిందో తెలియదు, Tanuja ఎందుకు ఫ్రస్ట్రేట్ అయిందో తెలీదు, ఎందుకు అసలు అక్కడ అదేం బ్రాండ్ టాస్క్. సరే మీ బ్రాండ్ టాస్కే వదిలేసేయండి, మీరు గట్టిగా ఆడారు కాదనట్లేదు, దానికి ఆయన మీద అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం అక్కడ లేదు.
ఏంటంటే ఇంకా ఆ అమ్మాయి ఇంకా స్టిల్ అదే మూడ్లో ఉంది. అంటే కావాలని చేస్తుంది ఆ అమ్మాయి, నన్ను ఇంకా ఇది చేస్తుంది, ఈయనేమో ఇంకా అమ్మాయిని సపోర్ట్ చేస్తున్నారు. అదే అంటే నాకు సార్ మీరు ఇంకా అదే మూడ్లో ఉన్నారు, అలానే ఆడుతున్నారు. కానీ కొంత ఆయనలో ఉన్న కామెడీ, ఆయనలో Bharani గారిలో చేంజ్ వచ్చింది, భలే హ్యాపీగా ఉంటున్నారు, డ్యాన్స్లు వేస్తున్నారు, సంజనా గారితో కూర్చొని కబుర్లు ఆడుతున్నారు. కానీ ఈ ఇష్యూని మాత్రం కొంత డైవర్ట్ చేస్తున్నారు.
సంజన గారితో కూర్చొని కబుర్లు ఆడతారు. ఈ రోజు బ్యాక్ స్టాబింగ్ అని వేసింది కూడా సంజనానే. ఎందుకు సంజన అంటే ఫైర్ స్ట్రోమ్ వచ్చిన తర్వాత సంజన వల్ల ఫైర్ స్ట్రోమ్ చేత ఆయన ఎలిమినేట్ అయిపోయాడట.
ఇంకా ఎప్పటి నుంచో అంతే. ఇప్పుడు ఆయనకి ఛాన్స్ లేదు, దివ్యానా చేయకూడదు, ఇంక మళ్ళీ ఆ తలకాయ నొప్పి ఎందుకని ఆ Tanuja ఆహా బాండ్.
అదే అంటున్నా నేను, మీ అందరికీ వాళ్ళ బాండింగ్లు వాళ్ళు అని ఈజీ టార్గెట్. రేపు పొద్దున వెళ్ళిపోతే ఎవరిని ఆహా ఇంక అయిపోయింది కదా గేమ్, ఇది ఒక వారమే కదా, 2 వారాలు నామినేషన్ జరుగుతుంది, అదే కదా సింపుల్గా అయిపోయింది కదా అని కొట్టేస్తారు అంతే. ఏం జరుగుతారు?
సరే సరే,
సరే అది కూడా జరిగిద్దిలేండి ముందు ముందు రోజుల్లో, అది కూడా తెలుస్తుంది, అది కూడా బయటపడింది. ఈరోజు ఎలిమినేట్ అయిపోయింది దివ్య అని చెప్పేసి బయట సోషల్ మీడియాలో వచ్చింది. దివ్య ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బయట లోపల ఉన్న వాళ్ళు ఎలా ఆడాలి, అలాగే నెక్స్ట్ వీక్ ఎవరిని ఈ వీకే డబుల్ ఎలిమినేషన్ అన్నారు, అది జరగలేదు. అది డబుల్ ఎలిమినేషన్ పడితే మళ్ళీ ఇంకెవరిని పంపించాల్సి వస్తుందా అన్న ఆలోచనతో అయిపోయారా ఏమో తెలియదు. బీబీ టీమ్ బిగ్ బాస్నే ప్రశ్నించి కూడా అడగచ్చు, ఏది ఏం చేస్తున్నారు మీరు అని.
ఇప్పుడు ఇంకా ఎంతమంది ఉన్నారు ఇప్పుడు లోపల? దివ్య వెళ్ళిపోతే ఇంకా ఇంకా 8 ఉన్నారా?
8
అంటే
టాప్ 6 పెడతారు, ఇక 2 వీక్స్ ఇది, లేకపోతే డబుల్ ఎలిమినేషన్ ఒకసారి, ఒకటి సింగిల్ ఎలిమినేషన్ అయిపోతే అయిపోయింది. టాప్ 5 పెట్టినా కానీ 2 వీక్స్ ఉంది కాబట్టి ఇంకా టాప్ 5 అదే దీనికి టాప్ 5కి వెళ్ళటానికి మేబీ అదే జరుగుతుంది.
అంటే జనరల్గా చెప్పాలంటే ప్రస్తుతానికి ఉన్న అక్కడ సినారియో ప్రకారం అయితే దివ్య, సంజన గారు, లేకపోతే Bharani గారు ముందు వీళ్ళు బయటికి రావాలి జనరల్గా అయితే. ఇంకా అక్కడ ఉన్న కాంపిటీషన్ ప్రకారం వాళ్ళ ముగ్గురిని తీసేస్తే ఇంకెవరుంటారు అక్కడ?
డెమాన్ రీతు
రీతు, డెమను, సుమన్ గారు. ఈ లోపల ఏదన్నా జరిగి సంజనా గారికి కనుక ఇలానే గ్రాఫ్ కనుక పెరిగితే కొంత అవకాశం చూడాలి మరి, అది ఎక్కడ దాకా తను వెళ్ళగలుగుతారా లేదా. ఏదేమైనా ఇక్కడ కొంత ఇబ్బంది ఉంది, పాజిటివ్ ఉంది.
వెళ్ళనివ్వరులేండి.
ఎందుకంటే చాలా ఇన్స్టెంట్ సపోర్ట్ దొరికింది ఆమెకి, తనకి అండగా నిలబడ్డారు చాలా వరకు. కానీ తెలియకుండా మిగతా న్యూట్రల్ ఆడియన్స్ ఎలా రియాక్ట్ అయ్యారన్న దాని మీద ఆధారపడి ఉంటుంది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్ అలాగే మనం అనుకున్న ఫైర్ లేకపోయినా అలా అలా నడిపించారు. రేపు చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.